హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. ఏంటి పిల్లలు ఏదో చేసేస్తున్నారు అనుకుంటున్నారా? తమ్నైల్లో ఉన్నదేనండి, chegodilu. సో అచ్చం స్వీట్ షాప్లో వచ్చే chegodilu పిల్లలు సైతం ఈజీగా చేసేస్తారు. ఇంత ఈజీ అని నేను కూడా అనుకోలేదు, చాలా ఈజీగానే ఉన్నాయి. సో అందుకే మీకోసం వీడియో తీసి పెట్టేస్తున్నాను. సో బాండ్లీలో ముందుగా ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇంచుమించు టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. తర్వాత వనస్పతి తెలుసు కదండి, డాల్డా అంటారు. సో ఆ మరుగుతున్న వాటర్లో డాల్డా వేసేయండి. డాల్డా కరిగిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ వాము, అలాగే ఒక గుప్పెడు నువ్వులు కూడా వేసేయండి. సో ఇవన్నీ కూడా కలిసి మరిగాక ఒక కప్పు, అంటే మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాం కదా, టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి లేదా బియ్యం పిండి. నేనైతే బియ్యం పిండి తీసుకున్నాను. సో మీది ఏది అవైలబుల్గా ఉంటే తీసుకోండి. అదే వేడిగా ఉన్న పిండిని చక్కగా తడి క్లాత్ పెట్టేసి ఇలా దగ్గరికి ఒత్తేసుకోండి, సరిపోతుంది. సో వేడిగానే ఉంది, కలపలేము, కాకపోతే క్లాత్తో కలిపితే అంత వేడి తెలియదు. ఆ తర్వాత సో కొంచెం పసుపు వేసామంటే ఇలా కలర్ వచ్చేస్తుంది. చూసారా, చక్కగా అలా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా కన్నాలు కొంచెం పెద్దగా ఉన్న జంతికల గిద్ద తీసుకోవాలి. చక్కగా కొంచెం గోరువెచ్చగా అయిన ఈ పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ దగ్గరగా ఒత్తుకోవాలి. చూడండి, చక్కగా వచ్చేస్తుంది. మా అమ్మాయి కూడా చేసేస్తాను అంటుంది, చూద్దాము ఎలా చేస్తుందో అని ఇచ్చాను. సో వాళ్ళు కూడా పర్ఫెక్ట్గానే చేశారు. సో ఇలాంటివి ఎక్కువ చేసేటప్పుడు హెల్ప్ ఉంటేనే బాగుంటుంది కదా మరి. ఆ తర్వాత పిండి ఇలా ఆరిపోకుండా డాల్డా కానీ నెయ్యి కానీ పైన అప్లై చేసేసుకోండి. అలాగే జంతికల గిద్దకు కూడా లోపల చక్కగా అప్లై చేసేయండి. ఆ తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ జంతికల గిద్దలో పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తీసుకున్న జంతికల గిద్దను గట్టిగా ఒత్తుకోవాలి. కొంచెం గట్టిగానే ఉంటుంది, సో శ్రమ అనుకోకుండా ఒత్తుకోవాలి. మరీ పల్చగా చేసామంటే chegodilu రావు. సో కొంచెం గట్టిగానే బలంగా ఒత్తుకున్నట్లయితే ఇలా వచ్చేస్తుంది. సో వీటిని మనం ముక్కలు ముక్కలుగా చక్కగా ఒక వేలుతో ఇలా చుట్టేసుకున్నా సరిపోతుంది.
మా అమ్మాయి వేలుకు పెట్టాలంట చూడండి. సో తనకు కూడా ఇచ్చేద్దాం అనుకున్నాను, మీకు చూపించడం కోసం చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక వేలుకు చుట్టుకొని ప్రెస్ చేసినట్లయితే వచ్చేస్తుంది. ఒక్కసారి చేసి చూడండి, అస్సలు chegodilu చేయడం ఎంత ఈజీయో, ఎక్కడ ముక్కలు కూడా విరగడం లేదు, చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి. సో మీరు కూడా చేసి చూడండి, ఎంత ఈజీగా ఉందో అని మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు. భలే చేశారు కదా. ఇలా మిగతా పిండి అంతా కూడా ఒత్తేసుకొని ఎన్ని వీలైతే అన్ని chegodilu చేసుకున్నాము. తర్వాత వేడి చే వేడి చేసిన ఆయిల్ అంటే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని, సో ముందుగా వెంటనే ఆయిల్లో వేసేయకూడదు. ఇలా ఏదైనా జల్లెడ లేదా కన్నాలు గరిటెతో పెట్టుకొని దానిలోనే మన chegodilu వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి వేడైన తర్వాత మాత్రమే కింద ఆయిల్లో వదలాలన్నమాట. ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా అండ్ ఆయిల్లోకి అడుగుకు వెళ్ళి మన బాణలీకి అంటుకోకుండా ఉంటాయన్నమాట. అందుకోసం ఇలా చేస్తాము. సో ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా విడి విడివిడిగా అయిపోతాయి. కదుపుతూ ఉంటే విడివిడిగా వచ్చేస్తాయి. అంతే, మన చకోడీల రెసిపీ సూపర్గా రెడీ అయిపోయింది. చూసారా, అచ్చం అచ్చం అంటే అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మిగిలిన పిండిని అంతా కూడా వేసేసుకొని chegodilu రెడీ చేసేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. సో ఈ సబ్స్క్రిప్షన్స్ కోసమే ఇంత కష్టపడి వీడియోస్ తీసి ఎడిట్ చేసి పెడుతున్నాం. సో మీరు కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఇలాంటి వెరైటీ వెరైటీస్ రెసిపీస్ కోసం వెరైటీ కిట్టు ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.